రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో పారిశుద్ధ్య సమస్యలు రోజుకు రోజుకు తీవ్రమవుతున్నాయి. ప్రభుత్వ వ్యవస్థలో సర్పంచులు, ఎంపీటీసీలు లేకపోవడంతో అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా నిలిచిపోయాయి. ప్రస్తుతం స్పెషల్ ఆఫీసర్ల పాలన కొనసాగుతున్నా పారిశుద్ధ్యాన్ని పట్టించుకోవడం లేదనే విమర్శలు ఉన్నాయి. వర్షాకాలం ప్రారంభమవడంతో రహదారులు బురదమయమవడం, డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా జమ కావడం వంటి సమస్యలు ఎదురవుతున్నాయి. దీంతో గ్రామాల్లో డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందని గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. వ్యాధుల నివారణకు ముందస్తు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
చూస్తుంటే మండల కేంద్రంలో అటు యాదవ కాలనీ పక్కన యాదవ సంఘం ఉన్నది. అటువైపులైతే చూస్తుంటే ఘోరమైన పరిస్థితి ఉంది. ఎవరన్నా రోడ్డుపై వస్తే ఆ గడ్డి ఉన్నది, చూడకుండా ప్రమాదం జరుగుతుంది. మరి రెండవది ఇటు మండల కేంద్రంలో అటు సాయిబాబా టెంపుల్ ఏరియా చౌరస్తా కాడ, మరి రెండు మరి పక్కన జరిగితే ప్రభుత్వ హాస్పిటలు, కేడీసీసీ బ్యాంకు, దక్కన్ గ్రామీణ బ్యాంకు ఉన్నది. అక్కడ నాలుగు చినుకులు పడితే చెరువులాగా తలపిస్తుంది. మరి ఎందుకు ఈ అభివృద్ధికి ఇంత నిర్లక్ష్యము? మరి ఇక్కడ ఉంటే ఇప్పుడు ఇదే ఇది మనం చెప్పినట్టు ఈ పురిగిరి క్షత్రియ సంఘం కళ్యాణ మండపంకి ఎదురుగా ఇక్కడ మోరి సమస్య ఉన్నది. దాంతోపాటు సోదరుడు మల్లేశం చాలాసార్లు ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చిండు, కార్యదర్శి పట్టించుకోడు. నేను కూడా కార్యదర్శికి నాలుగు సార్లు చెప్పిన, అన్న ఈ శుభ్రంగా ఉండాలి మండల కేంద్రము, ఇక్కడ కలెక్టర్ విజిట్ చేస్తారు, ఇక్కడ స్థానిక శాసనసభ కూడా విజిట్ చేస్తున్నారు, ఇప్పుడు ప్రతి ఒక్కరు మండల కేంద్రం కదా మండలాన్ని శుభ్రంగా ఉంచాలని సూచన చేసిన. కొన్ని సందర్భాల్లో కూడా ఇట్లా కాదు, మీరు నన్ను ఇబ్బంది పెట్టు, నువ్వు నువ్వు చాలా మమ్మల్ని మా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నావు, అభివృద్ధి కూర నువ్వు సరిగా సహకరించట్లేదని కూడా అన్నా. అంటే అన్నా నీ దండం పెడతాను నేను, నన్ను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయండి వెళ్ళిపోతాను.
ఇది రామన్నపేట రోడ్లో ఉన్న మోరి బాగా ఇబ్బందుల పాలవుతుంది. దోమలు, అంత చెత్త, ఇది క్లీన్ చేస్తలేరు సరి అయినట్టు. నేను కారోబార్కు కూడా ఫిర్యాదు చేసిన, కార్యదర్శికి కూడా ఫిర్యాదు చేసిన. ఇక్కడ ఈ నీట్నెస్ అనేది లేదు చందుర్తిలో, పట్టించుకుంటలేరు ఎవరు, నాయకుడు లేడు, ఎవరు లేరు. ఎవరికి చెప్పినా కానీ కార్యదర్శికి చెప్తా కార్యదర్శికి చెప్తా అంటారు. కార్యదర్శికి ఒక వంద సార్లు చెప్పినా నేను పోయి డైరెక్ట్ కంప్లైంట్ కూడా రాసిచ్చిన, ప్రజాపాలన కూడా కంప్లైంట్లు ఇచ్చిన, అయినా పట్టించుకునే నాదుడే లేడు.